పొదలకూరు అంగన్వాడీ కేంద్రాల ద్వారా చిన్నారులకు అందాల్సిన పౌష్టికాహారం అంగన్వాడీ టీచర్కు ఫలహారంగా మారిన సంఘటన పొదలకూరు పంచాయతీ పరిధిలోని వెంకటేశ్వర నగర్ కాలనీలో చోటు చేసుకుంది. వెంకటేశ్వర నగర్ కాలనీలో అంగన్వాడీ కార్యకర్తగా పనిచేస్తున్న సునీత చిన్నారులు, గర్భవతులు, బాలింతలకు ప్రభుత్వం ఉచితంగా అందజేసే పౌష్టికాహారాన్ని పక్కదారి పట్టిస్తోంది. అంగన్వాడీ కేంద్రంలోని కోడిగుడ్లు, పాలు, బాలామృతం, చిక్కీలు, రాగిపిండి తదితర పౌష్టికాహారాన్ని మొత్తం ఆటోలో బజారుకి తరలిస్తుండగా గ్రామస్తులు రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. ఈ మేరకు ఐసిడిఎస్ అధికారులకు ఫిర్యాదు చేశారు. దీంతో ఐసిడిఎస్ సిడిపిఓ విజయలక్ష్మి అంగన్వాడీ కేంద్రానికి చేరుకుని రిజిస్టర్లు, నిల్వలను పరిశీలించారు. అనంతరం గ్రామస్తుల సమక్షంలో గర్భవతులు, బాలింతలను విచారించారు. అక్కడ పనిచేసే అంగన్వాడీ కార్యకర్త సునీత తమకు గత కొంతకాలంగా సరుకులు ఇవ్వడం లేదని, అడిగితే ప్రభుత్వం నుంచి రాలేదని తమను బెదిరిస్తుందన్నారు. చిన్నారుల పౌష్టికాహారాన్ని తస్కరించిన అంగన్వాడీ కార్యకర్తపై గట్టి చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా సీడీపీఓ విజయలక్ష్మి మాట్లాడుతూ అంగన్వాడీ కార్యకర్త సునీత దాటవేస్తూ పట్టుబడిన సరుకులను పరిశీలించానని, నివేదికను ఉన్నతాధికారులకు అందజేసి కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పారు.
వెంకటాచలం పరిధిలో ఉన్న పొదలకూరు మండలంలోని ఇక్కడ వెంకటేశ్వర నగర్ అంటే కూసుమంచి తోకంచి తోకంచి గ్రామంలో ఇక్కడ అంగన్వాడీ సెంటర్లో నిన్న ఆటోలో కొన్ని సరుకులు తరలిస్తున్నట్టు వాళ్ళు గ్రామస్తులు పట్టుకున్నారు. దాని మీద ఎంక్వైరీకి ఈరోజు రావడం జరిగింది. దాని ఇప్పుడు అవన్నీ ఎంక్వైరీ చేస్తున్నాము. గ్రామ ప్రజల్ని, మన తల్లుల్ని కూడా పిలిచాము. వాళ్ళందరితో కూడా మాట్లాడటం జరిగింది. వాళ్ళు ఇచ్చిన రిటర్న్ కంప్లైంట్ కూడా తీసుకుంటున్నాము. ఇవి ఎంత సరుకులు వచ్చాయి, ఏంది, ఇవన్నీ ఎంతమందికి ఇచ్చారు, మనిషి మనిషితో కూడా రాయించుకున్నాము. ఇప్పుడు ఇవన్నీ క్రోడీకరించి అసలు ఎందుకు ఇవ్వలేదు, ఎంతమందికి ఇంకా ఇవ్వలేదు, ఎంత స్టాక్ ఇంకా మిగిలి ఉంది, అవన్నీ కూడా మేము లెక్కలు చూసి ఇవన్నీ నివేదిక మేము పై అధికారులకు తెలుపుతాము. ఎందుకంటే ఫుడ్ మిస్యూజ్ అనేది అస్సలు జరగకూడదు. కానీ దురదృష్ట ప్రకారం ఇక్కడ కొంచెం జరిగింది. అది మొత్తం ఎంత అని ఏంది అనేది మేము లెక్కలు చూస్తాము. చూసి తప్పనిసరిగా పై అధికారులకి పంపిస్తాము. పై అధికారులు తమ చర్యల నిమిత్తం ఏం తీసుకుంటారు అనేది తెలు తెలుపుతాము. తర్వాత చర్యలు తీసుకుంటాము. ఈ అమ్మాయి మీద మాత్రం ఇప్పుడు ఎంతవరకు స్టాక్ మిస్యూజ్ అయింది ఏంది అనేది కూడా లెక్కలు తీసి ఇవన్నీ నివేదిక మేము పై అధికారులకు పంపుతాము. ఆటోలో సరుకులు పాలు ఏడు బాక్సులు అంటే ఎనభై నాలుగు లీటర్లు, గుడ్లు తొమ్మిది అట్టలు ఉన్నాయి, నూట ఎనభై గుడ్లు, బాలామృతం పదకొండు ప్యాకెట్లు, రాగిపిండి తొమ్మిది అంటే తొమ్మిది కిలోలు, అటుకులు, ఖర్జూరం, చిక్కీలు, బెల్లం రెండు రెండు ప్యాకెట్లు చొప్పున ఉంది. అది కాక మళ్ళీ నేను నిన్న సాయంత్రం వెంటనే సూపర్వైజర్ని పంపించడం జరిగింది. స్కూల్లో బయట కొన్ని అంటే గోడ పక్కన రాత్రి కొన్ని బాక్సులు ఉన్నాయి. పాలేమో నాలుగు బాక్సులు ఉన్నాయి. గుడ్లు కూడా ఆరు అట్టలు ఉన్నాయి. అవి కూడా అన్నీ మేము స్వాధీనం చేసుకున్నాము. ఇవన్నీ లెక్కలు తీసి అసలు ఎంతవరకు ఈ అమ్మాయి ఫ్రాడ్ చేసింది, ఏంది, అసలు ఎందుకు ఇలా చేసింది, ఇవన్నీ కూడా మేము లెక్కలు తీసి ఆమె పైన చర్య కోసం మేము పై అధికారులకు పంపుతాం.
పిల్లకాయలకి నెల నెలకి అసలు అంగన్వాడి బడిలో ఏం కానీ పిండి కానీ గుడ్లు కానీ పాల ప్యాకెట్లు కానీ సదరంగానే ఇవ్వటం లే.
మీ పేరు పేరు చెప్పు.
ఇవ్వకుండానే నేను వచ్చినప్పుడు మీ పిల్లకాయలు ఎక్కడికి వస్తే ఇచ్చే రాలేదు సరుకులు, గవర్నమెంట్ వాళ్ళు పంపించలేదు, నా చేతి డబ్బులు ఇస్తాను, నేను ఆడ తెచ్చి పెట్టాను మీకు, నేను పెట్టలేనని.
నా పేరు శ్రీనివాస నాయుడు, మాది తోకంచి లోకల్ ఈ ఊరేను. గత ఐదేళ్ల నుంచి మేము మా ఊర్లో అంగన్వాడీ టీచర్గా పనిచేస్తుంది. ఆమె చేరు ఆమె అంగన్వాడీ టీచర్గా రావడమే ఒక అక్రమంగా వచ్చింది. నాకు తెలిసి ఆమె సర్టిఫికేట్లు కూడా ఏం సరిగ్గా లేవు. అప్పట్లో ఉన్న వైసీపీ నాయకులు ఆమె దగ్గర ఏదో అమౌంట్ తీసుకొని ఆమెకి పోస్ట్ ఇచ్చారని చెప్పి తెలిసింది. సో దాన్ని కూడా ఒకసారి మేము పై అధికారులకు తెలియజేస్తున్నాము. వాళ్ళు ఒకసారి ఎంక్వైరీ చేసి అవి చూసుకోవాలి. దాని తర్వాత ఇప్పుడు ఆమె వచ్చేసి పిల్లలకి ఇవ్వాల్సిన ఫుడ్ విషయంలో కానీ, గర్భవతులకి ఇవ్వాల్సిన ఈ బాలామృతం కానీ, ఈ మిల్క్ ప్యాకెట్లు, గుడ్లు ఇవన్నీ కూడా సరిగా ఇవ్వకుండా అవన్నీ పక్కదారి పట్టిస్తూ ఉంది. ఇవి మాకు గత రెండు మూడేళ్ళ నుంచి కూడా మా ఊర్లో అందరూ కూడా కంప్లైంట్ చేస్తా ఉన్నా కూడా మేము సరే చూద్దాంలే ఇవి మారుతుందని ఒకటి రెండు సార్లు ఆమెను హెచ్చరించాము. ఆమె హెచ్చరించగా కానీ మారకుండా అదే పద్ధతిలో పోతా ఉంది. ఇంకా కూడా ఏంటంటే నన్ను ఏం చేస్తారు, ఎవరేం చేస్తారు, నా వెనక నా నాయకులు ఉన్నారు, వాళ్ళు ఉన్నారు, వీళ్ళు ఉన్నారు అని చెప్పి అందరిని బెదిరిస్తూ ఉంది ఊర్లో. ఇట్లా జరుగుతున్న క్రమంలో లాస్ట్ పోయిన మంత్లోనే మేము కొన్ని వీడియోలు తీసాము. మళ్ళీ సరే ఈ నెల కూడా చూస్తే ఈ నెల కూడా మళ్ళీ అదే పద్ధతిలో మళ్ళీ తీసుకెళ్తామంటే మళ్ళీ ఆ వీడియోలు తీసుకొని నిన్న అవన్నీ పట్టుకొని మేము స్టేషన్ దగ్గర తీసుకెళ్ళాము. అవన్నీ నిన్న మీడియా కూడా చూపించాము అవన్నీ. సో ఆమె మీద తగిన చర్యలు తీసుకోవాలని చెప్పి పై అధికారులందరూ మేము కోరుతా ఉన్నాము. ప్లస్ ఊళ్ళో అందరూ చిన్నపిల్లలకు కానీ బాలింతలకు కానీ అందరూ కూడా న్యాయం చేయాలి, వాళ్ళందరూ కూడా తగు పౌష్టికాహారం ఇవ్వాలని చెప్పి కోరుతున్నాం.
మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ మన నెల్లూరులో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు, అధునాతన పెట్ సిటీ స్కాన్ ద్వారా ఐదు నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. ఆరోగ్యశ్రీ మరియు ప్రభుత్వ అనుసంధాన ఉద్యోగులకు సిజిహెచ్ఎస్, ఈహెచ్ఎస్, ఆరోగ్య భద్రత, మరెన్నో బీమాలు మరియు నగదు రహిత చికిత్స అందిస్తోంది మీ నెల్లూరు Medicover cancer institute, Chintareddypalem, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.